चलो ठीक है, देख लिया बेटा।
Uttar Pradesh అటకోన అనే గ్రామంలో ఓ విచిత్ర ఘటన చోటు చేసుకుంది. దగ్గరలోని అడవి నుంచి గ్రామంలోకి చొరబడిన ఓ పులి గోడపైకి ఎక్కి రాత్రంతా గోడపైనే నిద్రపోయింది. తెల్లవారుజామునే ఆ గోడ మీద పెద్ద పులిని చూసిన ఊరి జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. దీనికి సంబంధించిన వీడియో ప్రెసెంట్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. సమీప అటవీ ప్రాంతం నుంచి గ్రామంలోకి చొరబడిన ఓ పెద్ద పులి ఎవ్వరికీ ఎలాంటి హాని కలిగించలేదు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు అక్కడ గుమికూడారు. అయినా పులి మాత్రం అలాగే పడుకొని ఉండడం చూసి అంతా అవాక్కయ్యారు. సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు అక్కడికి చేరుకొని చుట్టూ వల ఏర్పాటు చేశారు. తర్వాత పులికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అక్కడి నుంచి తరలించారు. దీంతో గ్రామస్తులు హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ గ్రామానికి సమీపంలో పిల్విట్ అభయారణ్యం ఉంది. దీంతో తరచూ అడవి జంతువులు గ్రామంలోకి చొరబడుతుంటాయని స్థానికులు తెలిపారు. రెండు వేల పదిహేనులో పిల్విట్ అభయారణ్యం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా సుమారు యాభై పులుల వరకు గ్రామంలోకి చొరబడినట్టు తెలిసింది. అయితే గత నాలుగు నెలల్లో పులుల దాడిలో సుమారు ఐదుగురు చనిపోయినట్టు అధికారులు తెలిపారు. కాగా గోడ మీద పడుకున్న పులి వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు.